హే హాయ్ హలో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను చెప్పింది విను. ఊపిరి గట్టిగా పీల్చుకో. చెప్పుకోవాలని చాలా ఉన్నా చెప్పుకోవాలి అనిపించే పర్సన్ దూరం అయ్యారా? ఇంట్లో ఎవరు నిన్ను అర్థం చేసుకోవట్లేదా? ఒంటరిగా ఫీల్ అవుతున్నావా? లేదా ఫైనాన్షియల్గా ఏమైనా టెన్షన్స్ ఉన్నాయా? ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా? కొంచెం మాట్లాడాలి. ఇప్పటికైనా ఆ ఆలోచించడం ఆపు. మిగిలిన లైఫ్ మొత్తం నీకోసమే ఉంది. ఇప్పటికైనా ఆ ఓవర్ థింకింగ్ ఆపేసేయ్ please. You are a unique person. కొంచెం టైం ఇవ్వు, అన్నీ నార్మల్ అవుతాయి. ఇది జీవితం. జీవితంలో ప్రతి ఒక్క సిచ్యువేషన్ అండ్ ప్రతి ఒక్క పర్సన్ ఏదో ఒక లెసన్ నేర్పించే వెళ్తారు. సో వాటిని జస్ట్ నేర్చుకుని, ఎక్స్పీరియన్స్ తెచ్చుకుని మూవ్ ఆన్ అవ్వండి. తప్పదు, మన లైఫ్ హ్యాపీగా ఉండాలంటే ఇలా మూవ్ ఆన్ అవ్వాల్సిందే. నీ లైఫ్ నీ చేతిలోనే ఉంది. ఓకేనా? All the best, keep smiling. Thank you.